Welcome to mom's world Chandu. First time video చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. అరుణాచల శివుడు గురించి అనేక పురాణ కథలు ఉన్నాయి. ముఖ్యంగా అరుణాచల మహత్యం మరియు స్కంద పురాణంలో ఆయన గొప్పతనాన్ని వివరించబడింది. అరుణాచలంలోని పర్వతం శివుని అగ్నిలింగ రూపమైన పవిత్రమైన స్థలంగా వివరించబడింది. ఇంకా కథలోకి వెళ్దాం. ఒకసారి బ్రహ్మ మరియు విష్ణువులు ఎవరు గొప్ప అనే విషయం మీద వాదలాడుతూ పరమశివుని వద్దకు వెళ్ళారు. త్రిమూర్తుల్లో గొప్పవాడు ఎవరు అని తెలుసుకోవాలి అనుకున్నారు. ఆ సమయంలో శివుడు అంతులేని అగ్నిస్తంభంగా మారి బ్రహ్మ మరియు విష్ణువులను పరీక్షించాలి అని నిర్ణయం తీసుకున్నాడు. శివుడు అగ్నిస్తంభం రూపంలో ప్రకాశించగా బ్రహ్మ హంస రూపంలోకి మారి అగ్నిస్తంభానికి శిరస్సుని తెలుసుకోవడానికి పైకి ఎగిరాడు. మరోవైపు విష్ణువు వారాహ రూపం ధరించి అగ్నిస్తంభానికి అడుగును తెలుసుకోవడానికి భూమిలోకి దిగిపోయాడు. అయితే బ్రహ్మ హంసరూపంలోకి మారి ఎగురుతూ ఒక తామర పువ్వు పట్టుకొని అది అగ్నిస్తంభం శిరస్సుకు దగ్గరలో ఉందని అబద్ధం చెప్తాడు శివునికి. అయితే శ్రీ మహావిష్ణువు మాత్రం తను ఎంత ప్రయత్నించినా శివుని పాదాన్ని చేరుకోలేకపోయానని, తన తపస్సు ఫలించలేదని శివుని దగ్గర ఒప్పుకుంటాడు. బ్రహ్మదేవుడు అబద్ధం చెప్పాడని శివుడు గ్రహించి శివుడు కోపంతో బ్రహ్మదేవుణ్ణి శపించాడు. భూలోకంలో బ్రహ్మదేవుణ్ణి పూజించరాదని శపించాడు. అందువలనే బ్రహ్మదేవునికి భూలోకంలో దేవాలయాలు చాలా తక్కువగా ఉంటాయి. అయితే శ్రీ మహావిష్ణువు యొక్క నిజాయితీకి మెచ్చి శివుడు శ్రీ మహావిష్ణువుని దీవించాడు. దేవతలందరూ శివుని అగ్నిస్తంభ రూపమైన అనంత జ్యోతి భక్తులందరికీ దర్శనమివ్వాలని కోరడంతో శివుడు తాను అరుణాచల పర్వతంగా మారిపోతానని ప్రకటించాడు. మహాశివుడు ఆ పర్వతాన్ని చూస్తేనే తనను ప్రత్యక్షంగా దర్శనం పొందినట్లని చెబుతాడు. ప్రతి కార్తీక పున్నమి రోజున అరుణాచల దీపోత్సవం నిర్వహిస్తారు. అరుణాచల పర్వతంపై అగ్నిజ్వాల వెలిగిస్తారు. అది శివుని జ్యోతిర్లింగాన్ని సూచిస్తుంది. అరుణాచలం ఒక పవిత్రమైన స్థలమే కాకుండా శివుని స్వరూపాన్ని ప్రతిబింబించే ప్రదేశంగా పరిగణించబడింది. ఈ స్థలాన్ని సందర్శించడం వల్ల భక్తులకు శివుని అనుగ్రహం లభిస్తుందని విశ్వాసం.
అయితే మనం ఈ కథ ద్వారా అహంకారానికి స్థానం లేదని, బ్రహ్మ అహంకారం వల్ల శాపం పొందాడు. నిజాయితీ, వినయం ఉన్నవారికి శివానుగ్రహం లభిస్తుందని శ్రీ మహావిష్ణువు మనకు నిదర్శనం. శివుని అరుణాచల పర్వత రూపం భక్తులకు శాశ్వత ఆశ్రయం. ప్రతి ఒక్కరికి ఆ శివుని అనుగ్రహం లభించాలని కోరుకుంటూ వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.